ఎవరో మార్తమ్మ నీ మీద ఎలిజబెత్ అమ్మకి విరోధంగా ఏయో మాటలు చెప్పినట్టు నీకు జ్ఞాపకం వచ్చింది. నీ తప్పేమీ లేదు, నీ తప్పేమీ లేదు సుమి, నీకే పాపం తెలీదు, ఏమి తెలీదు, నీ తప్పేమీ లేదు. కానీ నీ మీద ఏదో సాడీలు చెప్పినట్టు, నీ మీద సరిగినట్టు నీకు జ్ఞాపకం వచ్చింది. దేవుని ఒక వాక్యం చెబుతుంది, నీవు దేవుని మందిరానికి వెళ్ళటం మానేసి ఒక్కసారి మార్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తట్టి, అమ్మా నా వల్ల నీకేమైనా ఇబ్బంది కలిగితే నన్ను క్షమించమని చెప్పి ఒక్కసారి ఒక హగ్గిచ్చేసి వచ్చి అప్పుడు అర్పణ అర్పించమంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దేవునికి విరోధమైంది ఏది కూడా మన హృదయాల్లో పెట్టుకొని మన ఉపవాసం ఉంటే, ఉపవాస పండగలు చేసుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు మనకు రావు. దేవుని సంగమా. ఇక్కడ సమూయేలు ప్రవక్త అంటున్నాడు, మీరు ఇప్పుడైనా సరే దేవుని తట్టు తిరిగి మీరు పారవేయాల్సిన పారవేయండి, మీరు విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టండి. పోయిన శుక్రవారము ఆరో వారం అనమాట. ఆరో వారం అయితే ప్రార్థన చేస్తా ఉన్నాను. వాళ్ళందరూ కళ్ళు మూసుకున్నారు, ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రార్థన చేస్తా ఉంటుంటే దేవుడు దాన్ని ఏమంటారు, డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ వైపు చూడమంటున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్ వైపు ఏముంది ప్రభా? ఏం లేదుగా, డ్రెస్సింగ్ టేబుల్ మీద ఏం దేవుడు ఉండిద్ది అనుకుంటున్నాను నేను. అటు చూడు అటు చూడు అని అంటున్నాడు. అటు చూడు అటు చూడు అంటే ఎలా చూశాను? ఎలా చూస్తే అక్కడ ఒక ఇంతలాంటి ఒక విగ్రహం ఉంది, ఇంత విగ్రహం ఉందన్నమాట, ఇంత విగ్రహం ఉంది. నేను చెప్పాను ప్రార్థన అయిపోయిన తర్వాత అది ముందు అర్జెంటుగా బయట పడవేయండి. మా అమ్మాయి తెచ్చిపెట్టిందండి షోకి అంటున్నాడు. ఏమన్నాడు? మా అమ్మాయి తెచ్చిపెట్టిందండి షోకి అని అంటాడు. మీ అమ్మాయి తెచ్చిపెట్టినా మీ ఆవిడ తెచ్చిపెట్టినా అర్జెంటుగా అది బయట పడ అంటే మన హృదయంలో దాచబడిన దాన్ని, మన హృదయంలో దాచుకున్న దేవునికి విరుద్ధమైన వాటిని మనం విడిచిపెట్టాలి, మనం బయట పడవేయాలి. అందుకే ఉపవాస ఉజ్జీవ పండగలో దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అంతటి ఇశ్రాయేలీయులు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి.
అంతటి ఇశ్రాయేలీలు బయలు దేవతలను అష్టోరత్ దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. మరి ఎంతమంది ఈరోజు మీ హృదయంలో దాగబడి ఉన్న వాటిని తీసివేసి విడిచిపెట్టి దేవుని వైపు మళ్ళాలనుకుంటున్నారు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన హృదయాల్లో దాగబడిన దేవునికి విరుద్ధమైన స్వభావాన్ని మనం విడిచిపెట్టి మనం తీసివేసి ఎప్పుడైతే దేవుని వైపు మల్లుకుంటామో దేవుణ్ణి మాత్రమే సేవించగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు ఒక సామెత ఉంది, ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. దేవుని నామానికి.